శ్రీ లక్ష్మీ నరసింహస్వామి జ్యోతిషాలయం స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలకైనా నూరు శాతం పరిష్కారం చూపబడును. మా phone number eight zero seven four five one double three four three. Phone ద్వారానే జ్యోతిష్యం చెప్పబడును. ప్రేమ సమస్యలు, పెళ్లి సమస్యలు, సంతానం, శత్రు సమస్యలు, పిల్లలు పెద్దల మాటలు వినకపోవడం, భార్యాభర్తల మధ్య సమస్యలు, విడాకులు, ధన సమస్య, మీ జీవితంలో ప్రతి ఒక్క సమస్యకి గురువుగారి దగ్గర పరిష్కారం కలదు. ఈ గురువుగారి దగ్గర ఎంతో మంది లబ్ధి పొందుతున్నారు. రియల్ ఎస్టేట్, కోర్టు సమస్యలు, రాజకీయం, సినీ రంగం, విదేశీయాన విద్య, ఉద్యోగం, వ్యాపారం, చెడు ప్రయోగాలకు నివారణ చేయబడును. గురూజీ రామరాజు గారి phone number eight zero seven four five one double three four three.
అందరికీ నమస్కారం. ఛానల్లోకి స్వాగతం అండి. కుంభరాశి వారికి ఓ భారీ హెచ్చరిక. ఈ యొక్క వచ్చేటువంటి శివరాత్రిలోపు ఓ వ్యక్తి యొక్క పరిచయం కానీ లేదా మీ ఇంట్లో ఉండేటువంటి ఓ వ్యక్తి వల్ల మీకు తీవ్రమైనటువంటి నష్టం కలగబోతుంది. అది ఎటువంటి నష్టం అంటే మీరు కోలుకోలేని దెబ్బను పడబోతుంది అంటే ఆశ్చర్యపోవద్దు. అసలు ఎవరా వ్యక్తి, ఎందుకు ఎలాంటి నష్టాన్ని చేకూర్చే అవకాశం ఉంది, ప్రస్తుతం దాని నుంచి తప్పించుకోవాలంటే మీరు చేయవలసినటువంటి పనులేంటో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఇప్పటి వరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోయినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను ట్యాప్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే కుంభరాశి వారు ఇక రాశి చక్రంలో పన్నెండవ రాశి. ఈ రాశి వారికి ఎంతో ధైర్య సాహసాలు, ప్రతి విషయాన్ని కూడా క్షుణ్ణంగా ఆలోచించేటువంటి సత్తా కలిగిన వారు. కానీ కొన్ని అనివార్య కారణాల వల్ల కొన్ని ఇక వస్తువులు లేదా కొన్ని విషయాల్లో మాత్రం వీక్ అయిపోతారు అని చెప్పవచ్చు. ముఖ్యంగా ఆడవారి విషయంలో కానీ లేదా వీరికి దగ్గర బంధువుల విషయంలో కానీ లేదా తెలిసిన వ్యక్తుల విషయంలో కానీ వీరు తీసుకునేటువంటి నిర్ణయాలు వీరితో పాటు వీరి యొక్క కుటుంబాన్ని కూడా ఇబ్బందులకు గురిచేసేటువంటి అవకాశం ఉంటుంది. అటువంటి కుంభరాశి వారి యొక్క జీవితంలో ఈ యొక్క శివరాత్రిలోపు ఒక భారీ ప్రమాదం పొంచి ఉండేటువంటి అవకాశం, మీరు తీసుకునేటువంటి నిర్ణయంతోనే ఇక మిమ్మల్ని ఇబ్బందులకు గురిచేసేటువంటి అవకాశం కూడా ఈ రాశి వారికి ఉండవచ్చు. అసలు ఈ యొక్క కుంభరాశి వారు చేయవలసినటువంటి పనులేంటి, అసలు ప్రస్తుతం కుంభరాశి వారి యొక్క స్థితిగతులు ఏ విధంగా ఉన్నాయి, వీరి యొక్క గోచార ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. ప్రస్తుతం వీరి యొక్క ఆరోగ్య పరిస్థితి కానీ లేదా ఉద్యోగపరమైనటువంటి విషయాల్లో కానీ లేదా వ్యాపారపరమైనటువంటి విషయాల్లో చిన్నపాటి ఇబ్బందులు కలుగుతున్నాయి. గత కొన్ని రోజులుగా వీరి యొక్క ఇబ్బందులు ఇక ఉన్నప్పటికీ ఆర్థికపరమైనటువంటి స్థితిగతుల్లో కూడా కొంతవరకు మెరుగు కనిపించి ఒకానొక సమయంలో ఇబ్బందులకు గురవుతున్నారు. అటువంటి ఈ యొక్క రాశి వారు ఖచ్చితంగా అమ్మ ఈ యొక్క వచ్చేటువంటి శివరాత్రి తర్వాత నుంచి అనుకూలమైనటువంటి ఫలితాలు ఉండబోతున్నాయి. ముఖ్యంగా వీరి జీవితంలో భారీ మార్పులు కూడా చోటు చేసుకునేటువంటి అవకాశం ఈ యొక్క కుంభరాశి వారి యొక్క జీవితంలో ఉండవచ్చు. ఎవరైతే విద్యార్థులు పై చదువుల కోసం వెళ్ళాలి అనుకుంటున్నారో ఈ యొక్క శివరాత్రి తర్వాత నుంచి చేసేటువంటి ప్రయత్నాలు కూడా ముమ్మరం చేసినట్లయితే అనుకూలమైనటువంటి ఫలితాలు అందుకోవచ్చు.
ఈ యొక్క కుంభరాశి వారి యొక్క జాతకంలో ఎవరైతే ఉన్నారో వీరి యొక్క స్థితిగతులు కూడా అనుకూలంగా ఉండబోతున్నాయి. ముఖ్యంగా ఈ యొక్క శివరాత్రి ఇక ముందు మీకు పరిచయమైనటువంటి కొంతమంది వ్యక్తుల ద్వారా మీకు తీవ్రమైనటువంటి నష్టం కలగవచ్చు. ముఖ్యంగా వీరి జీవితంలో ఇక సంబంధించినటువంటి కొన్ని విషయాలు చెప్పినట్లయితే అప్పుల విషయం కానీ ఇక మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎవరికైనా అప్పులు ఇచ్చేటప్పుడు కానీ లేదా వారి నుంచి అప్పులు తీసుకునేటప్పుడు కానీ చాలా జాగ్రత్తగా కేర్ఫుల్గా ఉండాలనేది మాత్రం మర్చిపోవద్దు. మీరు తీసుకున్నటువంటి చిన్న చిన్న నిర్ణయాలు మరింత ఇబ్బందులకు గురి చేయడమే కాదు, మీతో పాటు మీ కుటుంబ సభ్యులను కూడా రోడ్డున పడేసేటువంటి అవకాశం ఉండవచ్చు. అలాగే మీ ఇంట్లో ఉండేవారి ఇక పెద్దలు ఎవరైతే ఉంటారో వారి మాటలు పెడచెవిన పెట్టకుండా వారి యొక్క సూచనలు పాటించడం మీకు ఎంతో శ్రేయస్కరంగా చెప్పవచ్చు. మీ యొక్క భార్య లేదా కుటుంబ సభ్యుల యొక్క మాటలు మిమ్మల్ని మరింత ఉత్తేజపరచడమే కాదు, మీరు నష్టాల్లో ఇబ్బందుల్లో ఉన్నా కూడా బయటికి తీసుకొచ్చేటువంటి ఇక మంచి పనులుగా చెప్పవచ్చు. అంతేకాదు ఈ రాశి వారికి సంబంధించినటువంటి ఆరోగ్య విషయాలపై కూడా వీరు దృష్టి సారించాల్సిన అవసరమైతే ఖచ్చితంగా కనిపిస్తుంది. కొత్త వ్యక్తులు పరిచయమైన లేదా మీకు తెలిసిన వ్యక్తులను మీ వ్యాపారంలో కానీ లేదా మీకు సంబంధించినటువంటి ఇంట్లో వ్యవహారాలను వారికి ఇచ్చేటువంటి ప్రయత్నాలు చేయకూడదు. శివరాత్రిలోపు ఇలా చేసినట్లయితే మీ వ్యాపారంలో నష్టాలు కానీ మీకు నమ్మకద్రోహం కలిగేటువంటి అవకాశం కానీ ఈ రాశి వారికి ఉండవచ్చు. అంతేకాదు మీకు సంబంధించినటువంటి ఈ యొక్క డబ్బులు లేదా ఆర్థికపరమైనటువంటి విషయాల్లో అవకతవకలు, ఆ డబ్బులు తీసుకుని ఉడాయించేటువంటి అవకాశాలు కూడా ఈ రాశి వారికి ఉండవచ్చు. కాబట్టి ఒకటికి రెండు సార్లు ఎవరికైనా ఏదైనా బాధ్యతలు ఇచ్చేటప్పుడు చాలా జాగ్రత్తగా కేర్ఫుల్గా ఉండాలనేది మాత్రం మర్చిపోవద్దు. మీరు ఏదైనా కార్యాన్ని ఇక ప్రారంభించాలి అని భావించినట్లయితే ఈ యొక్క శివరాత్రి తర్వాత నుంచి అనుకూలమైనటువంటి ఫలితాలు ఉండవచ్చు. అలాగే ఆ తర్వాత మే తర్వాత నుంచి మీకు అద్భుతమైనటువంటి ఫలితాలు ఈ యొక్క కుంభరాశి వారికి ఇక గోచరిస్తున్నాయి. అంతేకాదు మీరు చేయవలసిందల్లా ఈ యొక్క శివరాత్రిలోపు మర్చిపోకుండా ఇక శివనామస్మరణం, అలాగే దగ్గరలో ఉన్నటువంటి శివాలయానికి వెళ్ళి కుంకుమార్చన చేపించుకోవడం ద్వారా శుభ ఫలితాలను పొందుకోవచ్చు. ఆ శివుని యొక్క ఆజ్ఞ అలాగే ఆశీస్సులు మీపై ఉన్నట్లయితే ఎటువంటి దుష్ట ప్రభావాలు కానీ ఇక కంటి చూపు కానీ మీపై ఇబ్బందులకు గురి చేయవనేది చెప్పవచ్చు. ప్రస్తుతం మీపై ఉన్నటువంటి నరదిష్టి, నరఘోష వంటివి ఇక మీరు ఎంత సంపాదించినా డబ్బు ఇంట్లో నిలవకలేకపోవడం, లేదా మీరు చేసేటువంటి ప్రతి పనిలో కూడా వెనకడుగు రావడం, లేదా మీరు తీసుకునేటువంటి నిర్ణయాలు మిమ్మల్ని ఇబ్బందులకు గురి చేయడం వంటివి మిమ్మల్ని ఇబ్బందులకు గురి చేయవచ్చు. కాబట్టి అటువంటి సంకేతాలు పదే పదే వస్తున్నాయి అంటే ఆ విషయాలను మీరు పెడచెవిన పెడుతున్నారనేది అర్థం. అంతేకాదు దానికి సంబంధించినటువంటి జోలికి వెళ్లకుండా ఉండడమే ముఖ్యంగా మంచిది. ఇలా అంతేకాకుండా మరొక విషయాన్ని ఇక ఖచ్చితంగా కుంభరాశి వారు గుర్తుపెట్టుకోవాలి. మీకు తెలియని వ్యాపారాల్లో కానీ స్టాక్ మార్కెట్లో కానీ లేదా మీకు తెలియనటువంటి ఇక వాటిలలో డబ్బులు పెట్టినట్లయితే తీవ్రమైనటువంటి నష్టంతో పాటు మీతో పాటు మీ కుటుంబ సభ్యులు కూడా ఆర్థికంగా చితికిపోయేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి.
భార్యాభర్తల మధ్య గొడవలు, చికాకులు ఏమైనా ఉన్నట్లయితే మీ ఇద్దరూ సర్దుకునేటువంటి లేదా మాట్లాడుకునేటువంటి ప్రయత్నాలు చేయండి. లేకదంటే మూడో వ్యక్తి జోప్యం ఇక వచ్చినట్లయితే మీ ఇద్దరి మధ్య విడాకుల వరకు వెళ్ళేటువంటి అవకాశాలు కూడా ఖచ్చితంగా ఉన్నాయి. ఒకరినొకరు సర్దుకొని ముందుకు వెళ్ళేటువంటి ప్రయత్నాలు చేస్తేనే మీకు అనుకూలమైనటువంటి ఫలితాలు ఈ రాశి వారికి ఉండవచ్చు. అలాగే శివనామ స్మరణంతో పాటు ఆరు అంకెను అదృష్టంగా చెప్పుకోవచ్చు. ఈ యొక్క శివరాత్రిలోపు ఎవరిని గుడ్డిగా నమ్మేటువంటి ప్రయత్నాలు అస్సలు చేయకూడదు. అది స్త్రీ అయినా సరే, పురుషులైనా సరే. అంతేకాదు, ఓ స్త్రీ యొక్క పరిచయం మీ జీవితాన్ని పూర్తిగా మార్చబోతుంది. అంతేకాదు, మీరు చేసుకునేటువంటి నిర్ణయాలు అలాగే మీరు చేసేటువంటి పనుల వల్ల మీతో పాటు మీ కుటుంబ సభ్యులు కూడా మూల్యం చెల్లించుకునేటువంటి అవకాశం ఈ రాశి వారికి ఉండవచ్చు. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ ఇటువంటి విషయాల్లో, ఆర్థిక విషయాల్లో చాలా జాగ్రత్తగా ఉండాలనేది మాత్రం మర్చిపోవద్దు. ఏదైనా వ్యాపారాన్ని ప్రారంభించాలి అనుకుంటే శివరాత్రి తర్వాత నుంచి మీరు మంచిగా ప్రారంభించుకునేటువంటి వెసులుబాటు ఇక మీకు అనుకూలమైనటువంటి ఫలితాలు కూడా ఉంటాయనేది మాత్రం మర్చిపోవద్దు. సో చూసారు కదా ఫ్రెండ్స్, కుంభరాశి వారి యొక్క జీవితంలో ఈ యొక్క శివరాత్రిలోపు ఎటువంటి ఇబ్బందులు కలగబోతున్నాయి, అలాగే మీరు తీసుకున్నటువంటి కొన్ని నిర్ణయాలు మీతో పాటు మీ కుటుంబ సభ్యుల్ని ఎటువంటి విధంగా ఇబ్బందులకు గురి చేస్తాయో చూసారు కదా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీకు దగ్గరలో ఉన్నటువంటి లేదా మీకు సంబంధించినటువంటి వ్యక్తులు ఎవరైనా కుంభరాశి వారు ఉన్నట్లయితే ఖచ్చితంగా మర్చిపోకుండా మీరు వారికి ఈ వీడియోను షేర్ చేసేటువంటి ప్రయత్నాలు చేయండి. ఈ రాశి వారికి ఆరు అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. అలాగే ఇక మీకు సంబంధించినటువంటి బ్లూ అంటే నీలం రంగు సంబంధించినటువంటి ఇక చొక్కాలు కానీ ఇక మీ వస్తువులు కానీ వాడడం మీకు అనుకూలమైనటువంటి ఫలితాలు పొందుకునేటువంటి అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. సో చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. శుభమస్తు, నమస్కారం, ధన్యవాదములు. కుంభరాశి వారు ఎవరున్నా సరే ఈ వీడియోను ఇక వేరే వారికి షేర్ చేయవలసిందిగా కోరుతున్నాను. శుభమస్తు, నమస్కారం.